అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మోడేకుర్రు గ్రామంలో దళితుడు ఆర్తనాదం. ఇరవై సంవత్సరాలుగా కొత్తపేట పంచాయతీలో పనిచేస్తున్న అతనికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా డ్రైనేజీ క్లీనింగ్ మిషన్ ట్రాక్టర్ను ఎండీఓ వీణాదేవి అందించారు. అప్పటి నుంచి ఆ వెహికల్ను పంచాయతీలోనే ఉంచి పంచాయతీ వారే బకాయి చెల్లించి ఐదు సంవత్సరాల తర్వాత నీకు వాహనం సొంతం అవుతుందని దళిత ఉద్యోగికి నమ్మబలికిన పంచాయతీ సెక్రటరీ రామన్న చౌదరి ప్లేటు ఫిరాయించి ఎస్సీ కార్పొరేషన్కి ఒక రూపాయి కూడా చెల్లించకుండా అతనిపై ఒత్తిడి తెస్తూ రావులపాలెంలో ఐదు అంతస్తుల భవన నిర్మాణానికి అతనితో పాటు అతని ట్రాక్టర్ వాడుకొని పంచాయతీ సెక్రటరీ మోసం చేశాడని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఫిర్యాదు చేశారు. ఎస్సీ కార్పొరేషన్ లోన్ బకాయి చెల్లించాలని తనపై తీవ్ర ఒత్తిడి చేస్తున్నారని, వేధింపులు తాళలేక జిల్లా ఎస్పీకి కలెక్టర్కు ఫిర్యాదు చేశానని బాధితులు చెబుతున్నారు.
మాది కొత్తపేట మండలం అండి, మోడేకుర్రు శివారు అంతేవారిపేట అండి. గ్రామ కాపస్టుని ఎస్సీ మాల కులస్తుడండి. నేను కొత్తపేట పంచాయతీలో ఒక ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. పది సంవత్సరాల కిందట అది ఈనాదేవి గారు, ఎండిఓ గారు ఈనాదేవి గారు నాకు ఎస్సీ కార్పొరేషన్ మండలం తరపున డ్రైన్ క్లీనింగ్ మిషన్ ట్రాక్టర్ ఇచ్చారండి. ట్రాక్టర్ ఇస్తే ఆవిడ అన్నదండి, పంచాయతీలో నువ్వు చేస్తున్నావు కదా, పంచాయతీలోనే ఉంచితే ఒక ఐదు సంవత్సరాలు బాకీ వాళ్ళే కట్టేసుకుంటారు, ఐదు సంవత్సరాలు పోయినాక నీకు బండి అందులోనే ఉంచుకుంటే నీకు బండి లబ్ధి నెలకింతనే ఇస్తారు అని అది చెప్తూ ప్రకారంలో నేను బండి మా కొత్తపేట పంచాయతీలోనే ఇంతవరకు వదిలేసానండి. అప్పుడు గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు రావణ చౌదరి గారు ఉండేవారండి. రావణ చౌదరి గారు ఉంటే రావణ చౌదరి గారిని ఏమన్నా ఇలాగ ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు బాకీకి వస్తున్నారని అంటే నేను కడతాను నీకు ఎందుకని నన్ను గదాయించేవారండి. గదాయిస్తే ఆర్డీ ఒత్తిడిగా అడుగుతుంటే అంటే నన్ను మానిపించేసి పక్కన పెట్టేవారండి. నేను అలాగే ఎంతకాలం అలాగే భరించుకుంటూ వచ్చానండి. మళ్ళీ ఒక రెండు నెలలు నన్ను ఇబ్బంది పెట్టగా ఆరికి బిల్డింగ్ కట్టుకోవడానికి పని వస్తే నువ్వు రావయ్యా అని మళ్ళీ నన్ను ఎట్టుకునండి. అపార్ట్మెంట్ రావులపాలెండి, ఐదు స్టేర్ల అపార్ట్మెంటు నా చేత మా నలుగురు చేత టాటర్లు అన్నీ కూడా ఆరు అక్కడ పని చేయించుకుని మమ్మల్ని ఏదన్నా అడిగితే ఇబ్బంది పెట్టేతామండి. ఎస్సీ కార్పొరేషన్కి ఇంతవరకు ఒక రూపాయి చెల్లించలేదండి. ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు వచ్చి నన్నండి నువ్వు అప్పు కట్టాలని నన్ను వేధించేస్తున్నారండి. పదమూడు లక్షల ఇరవై వేలు కట్టాలండి. పంచాయతీ చూస్తేనేమో పంచాయతీ బండి తిప్పుకుంటుందండి. పంచాయతీ వాళ్ళు అడిగితే మాకు సంబంధం లేదని సెక్రటరీ గారు అది అంటున్నారండి. నాకు న్యాయం చేయకుండా ఎస్పీ గారికి పెట్టానండి, కలెక్టర్ గారికి అప్పుడు ఇది నాలుగోసారి పెట్టానండి, ఎండిఓ గారికి పెట్టానండి, డిపో గారికి పెట్టానండి. నాకు న్యాయం చేకూర్చాలని, నాకు ఏ న్యాయం జరుగుతలేదు. నాకు న్యాయం చేకూర్చి నాకు ఆ అప్పు కట్టేసి నాకు ట్రాక్టర్ వల్ల నాకు లబ్ధి కలిగేలాగా నాకు చేస్తారండి. నేను వికలాంగుడినండి. నేను కోరి ప్రార్థన చేసుకుంటున్నాను.